నమస్తే, నా పేరు కళారత్న డాక్టర్ బిక్కి కృష్ణ. Anna NTR యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన మధ్య ఎంకే రాము గారు ఉన్నారు. ఆయన ప్రముఖ రచయిత, లిరిసిస్టు, రసమయి వ్యవస్థాపకులు. హైదరాబాద్ కేంద్రంగా గత 57 ఏళ్లుగా రసమయి సంస్థను అద్భుతంగా నడుపుతున్నారు. సాహిత్యము, కళారంగంలో అనేకమైనటువంటి సేవలు చేస్తున్నారు. మరి మహానేత NT Rama Rao గారికి అత్యంత సన్నిహితులు. ఆయనతో అనేక అనుభవాలు మరి ఎంకే రాము గారి వద్ద ఉన్నాయి. ఎంకే రాము గారు మరి ఈరోజు మన మధ్య ఉన్నారు. ఆయనతో ముఖాముఖి కొనసాగిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ఎన్టీఆర్ గారితో మీకు తొలి పరిచయం ఎలా జరిగింది?
ఎన్టీఆర్ గురించి చెప్పే ముందు ఆయన మీద నాకున్న గౌరవాన్ని ఇంతకుముందు నేను రాసింది మీకు చదివి వినిపిస్తాను. నందమూరి చందమామ సుందర చరితం, తెలుగుజాతి స్ఫూర్తికే కీర్తి కిరీటం, సత్యం న్యాయం ధర్మము కలిసిన గమనం, క్రమశిక్షణ సమవీక్షణ మురిసిన తరుణం. ఇది వారిని రవీంద్ర భారతిలో వారిని ఆడియన్స్లో వారు కూర్చొని చూస్తుండగా దీని మీద నృత్యనాటిక జరిగింది. అందులో ఈ పాటకు నృత్యం చేస్తుంటే ఆయన కళ్ళప్పగించి చూశాడు. ఎందుకంటే ఆ ప్రశాంత వదనం ఆనంద నిలయం, ఆ ప్రసన్న వాక్కులు అభినవ రుక్కులు, చిగురించు హాసం చిరచిద్విలాసం, నిలువెత్తు రూపం నినదించే తేజం, అభిమానులు మరవలేని ఆ రూపం ఆరని అనురాగానికి సంకేతం. అది రామారావు గారి మీద నాకున్నటువంటి
ఒక కవిగా మీరు
కవిగా నేను ఒరిజినల్గా
కవితా రూపంలో రామారావు గారిని చాలా చక్కగా అభినందించారు. ఆయన రూపాన్ని, ఆయన చిద్విలాసాన్ని, అభిమానులకు ఆయన కనిపించేటువంటి ఒక సౌందర్య రూపాన్ని కవితా రూపంగా మీరు రాశారు.
మీరు ఆ మాట అన్నారు కాబట్టి ఎంతటి సుదీర్ఘమైన సమాసమైనా వారి ధారణ ముందు బలాదూర్,
ఆహా!
ఎంతటి సంక్లిష్టమైన సందర్భమైనా వారి నటనా పటిమకు జోహార్.
సూపర్.
నడకలో కొతమసింగపు అడుగులున్న మొనగాడు, నవ్వులో శరత్కాల శశికాంతుల సౌరభాల చెలికాడు, అంత అందగాడు, అంతటి అభినయాల నెలరేడు, ఎంత వెదికినా ప్రపంచాన కనరాడు, నిమిషం నీరసపడని నీరజాక్షుడు,
ఆహా! అనరాదు. ఆహా!
క్రమశిక్షణ ఊరుకోని శ్రామిక సంచాలకుడు అతడు నందమూరి నెలరాజు, బ్రతుకంతా వెన్నెళ్ళు పరిచిన రారాజు.
ఓ! ఓ! రారాజు. <chuckles> హ్మ్.
అది NT Rama Rao గారి మీద నాకున్న అభిప్రాయము, గౌరవము.
ఆ! అభిప్రాయం. హ్మ్.
ఆయన ఒక తండ్రిలాగా చూసేవాడిని నేను.
ఓహ్!
ఆయన కూడా నన్ను ఎప్పుడు పిలిచినా ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన లేచి నిలబడి కూర్చున్న తర్వాత 2 టీ అనేవాడు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్. ఓహ్!
నాకోటి ఆయనకోటి.
ఆ! ఆ!
తాగేదాకా మిగతా వాళ్ళని ఎవరు రానిచ్చేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక 30 సార్లు వెళ్ళి ఉంటాను ఆ సీట్లో కూర్చున్నప్పుడు, మిగతా వేరు.
ఓహ్! హ్మ్.
అంత మర్యాద ఇచ్చేవారంటే నాకు ఎంత అభిమానం అంటే
హ్మ్. హ్మ్. కవులు, కళాకారులు అంటే రామారావు గారు చాలా గౌరవం ఇచ్చేటువంటి వాడు.
చాలా అభిమానం, గౌరవం ఇచ్చేది. తర్వాత ఆయన మాట్లాడే భాష కూడా మా కవులకు కూడా
హ్మ్. హ్మ్.
స్ఫూర్తినిచ్చేది.
స్ఫూర్తినిచ్చేది.
ఆయన మాటలో ఆయన ప్రేమ కనిపించేది, ఆయన ఆప్యాయత కనిపించేది, ఆయన అడ్వైజ్ కనిపించేది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంత అందుకే అన్నా నేను, ప్రపంచానికి కనరాడు అటువంటి మనిషి అని.
హ్మ్. రాడు. అటువంటి మహానుభావుడు, అటువంటి మహానటుడు, మహానాయకుడు ప్రపంచంలో కనరాడు, ఇక రాడు.
మహానుభావుడు రాడు.
హ్మ్.